ఇక్కడ పెద్ద అయ్యాక మీ అమ్మ ఒకసారి కూడా రాలేదా? వెళ్తావా అమ్మ దగ్గరికి? నేను వెళ్తాను, నన్ను వస్తారా? నేను తీసుకెళ్తాను నాన్న, అక్కడ ఉందరు కొద్ది రోజులు. ఏ చిన్నోడు నువ్వు వెళ్తావా అమ్మ దగ్గరికి? ఏ అమ్మ నేను తీసుకుని రమ్మంది, నువ్వంటే ఇష్టం అంట అమ్మకి. దా ఆటో వచ్చింది.
వెళ్ళు.
ఎవరైనా అమ్మ అంటే ప్రేమ కనబడాలి, కానీ వీళ్ళకి భయం ఏడుపు కనిపిస్తుంది. పుట్టిన నాన్న వెళ్ళొద్దులే, వద్దులే నాన్న, అంత భయం ఉంటే వద్దు, ఓకేనా? అమ్మో గుక్కబెట్టి మరీ ఏడ్చేస్తున్నారు, అమ్మ అంటే చాలు.
కడుపు తీపి లేని అమ్మ బొమ్మే కదా, రాతి బొమ్మే కదా.
నమస్తే అండి, మీ పేరేంటి నాన్న?
బంటుపల్లి ప్రణీత్.
ప్రణీత్. మీరు ఫోన్ చేసింది మీరేనా?
ఉపేంద్ర. ఆ! నేను ఉపేంద్ర అండి.
మీ పేరు?
బంటుపల్లి అనుకున్నా.
ఆనంద్ కుమార్. ఓకే, నీ పేరమ్మా?
లక్ష్మి. లక్ష్మి.
నా పేరు లక్ష్మి.
లక్ష్మణ్ గారు. ఓకే, ఈ పిల్లలు మీ పిల్లలు, మీ అమ్మ నాన్న, అంతేనా?
నాకు అవును.
మేమిద్దరమే పడుతున్నాం బాధ్యత.
అబ్బాయి మీ అబ్బాయినా? ఎందుకు మీరు నాకు ఫోన్ చేశారు?
ఇది యాక్సిడెంట్ అయ్యి నాలుగు సంవత్సరాలు అవుతుందండి.
మీకు యాక్సిడెంట్ అయింది.
హ్మ్. నాలుగు సంవత్సరాలు.
ఎలా యాక్సిడెంట్ అయింది?
అంటే మా అత్తారి ఊరిలోనే ఉడుపులు అయిపోయిన తర్వాత వారాలు అవుతాయని చెప్తే వెళ్ళామన్నమాట. అక్కడ గొడవ ఆడితే నేను ఇక్కడ ఉండనని చెప్పేసి ఆటో తీసుకొని వచ్చేసాను. నాకు ఓన్‌గా ఆటో ఉండేది. వచ్చేస్తుండగా జరిగింది. అది ఎలా జరిగిందనేది తెలీదు. యాక్సిడెంట్ అయిన త ఆ!
మందు తాగారా? కొంచెం ఏదన్నా మందు తాగారు.
కొంచెం మందు తాగినా కూడా నేను అంత వాళ్ళ అమ్మాళ్ళు అందరూ కలిపనమాట.
మీ ఆవిడతో గొడవ పడ్డారా? ఎందుకు గొడవ వచ్చింది?
అంటే అంతకుముందు వన్ మంత్ ముందు మా చెల్లికి పెళ్ళి అయ్యక ముందు ఆమెకి పొట్టలో నొప్పి వచ్చేదనమాట. ఎప్పటికప్పుడు చెకింగ్ చేపించేవాడిని, అన్నీ చేపించేవాడిని. అయితే పెద్ద ఆపరేషన్ పడుతుంది అన్నారు. అయితే పెళ్ళికి ముందు ఆపరేషన్ చేయించేస్తానంటే వద్దనేసారు మా చెల్లి పెళ్ళికి ముందు. అయితే పెళ్ళి అయిన తర్వాత చేయిస్తానంటే కరెక్ట్‌గా ఆ రోజుకి నాకు యాక్సిడెంట్ అయిన రోజుకి చెల్లికి పెళ్ళి అయ్యి నెల రోజులు అయిందనమాట. నువ్వు ఇలా అన్నావు కదా, పెళ్ళి అయిన తర్వాత చేపిస్తానంటే సరే అన్నావు కదా, నెల రోజులు అయింది కదా, మళ్ళీ ఇంకో దగ్గర ఏదైనా మంచి డాక్టర్ దగ్గర చూపించుకొని ఆపరేషన్ పడితే చేపిద్దాం అని అనుకుంటే ఇంకా ఇంకా వాళ్ళకి నచ్చినట్టు ఇంకా అనమాట మాట్లాడి, మీ చెల్లికి పెళ్ళి అయిపోయింది, ఇంకా నా ఆపరేషన్ అవసరం లేదు అలా ఇలా మాట్లాడి ఇంకా నాకు కోపం వచ్చేటట్టు చేసి ఇంక నేను ఉండను వెళ్ళిపోతానని చెప్పేసి ఆటో తీసుకుని వచ్చేసాను. అక్కడి నుండి దాదాపుగా ఒక ఏడు కిలోమీటర్ల వరకు వెళ్ళిపోయాను. కానీ అక్కడ ఏం జరిగిందనేది తెలియదు. ఆ తర్వాత నేనే అంబులెన్స్‌కి ఫోన్ చేసి, పోలీసులకు ఫోన్ చేసి, ఇంటికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి, వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను నేనే. ఇలా వెన్నుపూస
యాక్సిడెంట్ అయితే ఏమైంది మీకు?
నాకు తిరుగుతుంది.
ఇరిగిపోయింది. సైడ్ అయి
వెన్నుపూస సిరిగిపోతే మీరు ఎలా మళ్ళీ కూర్చున్నారు?
ఆపరేషన్ చేశాను.
ఆపరేషన్ అయిందా?
హ్మ్.
ఎనిమిది రాడ్లు పట్టు.
రాడ్లు ఉన్నాయండి లోపల.
ఆహాహా.
రాడ్లు.
ఇప్- మీరు మామూలుగా
నిలబడలేడండి.
ఆ! లేదు.
నడవటం అవి చేస్తారా?
లేదు.
ఓన్లీ కూర్చోటం వరకే?
కూర్చో అంటే ఈ ఈ స్టాండ్‌తో ఇంట్లో మట్టుకే.
అంతే.
ఇంట్లో అలా నడుస్తూ ఉంటారు.
ఆ! ఆ! అంటే ఈ కాలు చిన్న సపోర్ట్ ఉంది. ఇది పూర్తిగా జీరో డెడ్ అండి.
ఓకే. ఓ ఉమ్.
ఈ స్పర్శలు ఉండవండి ఇక్కడ నాకు.
ఉమ్.
స్పర్శలేమి ఉండవు.
మీ పనులు మీరు చేసుకోగలుగుతున్నారా?
లేదండి.
స్నానం,
అంటే ఈ స్టాండ్‌తో ఎళ్తే అక్కడ కుర్చీ ఉంటది. ఆ కుర్చీలో కూర్చుంటే చేసుకున్నాం.
కుర్చీలో కూర్చొని అలా ఏదో చేసుకుంటున్నారు.
ఆ! అది కూడా ఈ మధ్యనే ఒక ఎనిమిది నెలల నుంచి, అంతకుముందు వీళ్ళే చేసేవాళ్ళు.
ఆ.
<clears throat> ఎత్తుకొని తీసుకొనెళ్ళి కూర్చోబెట్టి చేసేవాళ్ళు.
మీకు యాక్సిడెంట్ అయ్యి ఎన్నేళ్ళు అవుతుంది?
ఇది నాలుగో సంవత్సరం.
నాలుగేళ్లలో మీరు ఎప్పటి నుంచి ఇలా మీ పనులు మీరు చేసుకుంటున్నారు?
ఒక ఎనిమిది నెలలే అవుతుంది.
ఎనిమిది నెలల నుంచి.
హ్మ్. అంతకు బెడ్ మీద.
అంతవరకు బెడ్ మీద ఉన్నారా? ఉమ్.
ఎత్తేవాళ్ళనమాట. ఎత్తేసి తీసుకెళ్ళి చేసేవాళ్ళు.
మరి మీకు యాక్సిడెంట్ అయిందని తెలిసిన తర్వాత మీ భార్య వచ్చిందా?
అంటే హాస్పిటల్‌కెళ్ళిన మూడు రోజుల తర్వాత వచ్చింది. మళ్ళా నాతో ఏం మాట్లాడలేదు, చేయలేదు, ఎళ్ళిపోయింది. మళ్ళా డిశ్చార్జ్ చేస్తారని ముందు రోజు వచ్చిందనమాట.
ఆ.
ఇక్కడికి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత కరెక్ట్‌గా పదే పది రోజులు ఉన్నది. వాళ్ళ తల్లిదండ్రులు అందరూ వస్తే ఇంటికి పండక్కని పిలిచి పిల్లోడి చేత ఇలా గొడవాడితే ఎలాగుంటది, ఇలా మంచి పద్ధతేనా మా నాన్నగారు అడిగినందుకు ఆమెను తీసుకొని వెళ్ళిపోయారు. మొత్తం బట్టలు కాంచి, చెప్పులు కాంచి ఏమి ఏమి ఉంచుకోకుండా ఆమె ఆమెకు సంబంధించినవన్నీ తీసుకొని వెళ్ళిపోయింది.
మరి ఏం ఏం లేదండి.
పిల్లల్ని ఎందుకు తీసుకెళ్ళలేదు?
తీసుకెళ్ళలేదండి. అప్పటికి పిల్లోడికి మూడు సంవత్సరాలు దాటిందంతే.
మరి పిల్లలు కూడా తీసుకెళ్ళిపోవాలి కదా! ఆమె బట్టలు అవన్నీ తీసుకెళ్ళిపోయినప్పుడు పిల్లలు కూడా చిన్న పిల్లలు కాబట్టి తల్లితోనే ఉండాలి.
తీ తీసి ఆ! తీసుకెళ్ళలేదు. ఆ! ఈ వీళ్ళు పిలవలేదు కూడాను. ఈయన్ని ఈయన్నేమో మా నాన్నగారు ఎత్తుకుంటే అడిగితే ఇవ్వలేదు మా నాన్న.
ఆ, బాబుని అడిగిందా?
ఇవ్వకపోతే హ్మ్.
ఆ!
అడిగింది.
అడిగింది. ఈ పాపని అడిగింది.
ఇవ్వలేదు. నేనేమో అడిగాననమాట. అయితే ఎళ్ళిపోతానంటున్నావు, నాకు యాక్సిడెంట్ అయింది కదా! నేను ఈ సచ్చి చావుల్లో ఉన్నాను కదా! ఎళ్ళిపోతానంటున్నావు, నాకేదైనా సమాధానం చెప్పంటే, ఆళ్ళ నాన్నగారేమో నువ్వెప్పుడు నడిస్తే అప్పుడు పంపిస్తాను. అప్పుడు సమాధానం చూసుకుందాంలే అని అనేసారు. ఇంక అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళకి ఫోన్లు చేయడం కానీ, ఏం చేయడం కానీ ఏమీ లేదు.
మీరు చేయట్లేదు, వాళ్ళు కూడా చేయట్లేదు.
నేను చేయలేదు. వాళ్ళు కూడా ఈ మధ్యన ఒక ఎనిమిది నెలల కిందట జూన్ నెలలోనే, జూలై నెలలోనే రేషన్ బియ్యం తీసేసుకునేది ఆవిడ.
ఆ! అస్సలు లేదు.
మేమైతే నాకు యాక్సిడెంట్ అయిన నుంచి రేషన్ బియ్యం కొనుక్కొని తినేవాళ్ళం. అంటే మాకు వచ్చినవి కాక. అది తీసేసుకుంటుందని పెద్ద మనుషులకి అడిగితే అచ్యుతరావు గారికి మీకు మీకు నెంబర్ ఇచ్చాను కదా! ఆయన గారికి అడిగితే వాళ్ళు కొంచెం అర్థవైతంగా ఉన్నారు, మాటలు వినే రకంగా లేరు. మీరు కేసు పెట్టండి అంటే పోలీస్ కేసు పెట్టాము. పోలీస్ కేసు పెడితే పోలీస్ స్టేషన్కి వచ్చి మేము తీసుకెళ్ళిపోతాం, మళ్ళీ యథావిధిగా నిన్ను చూసుకుంటాం వచ్చానంటే రాననేసింది. మళ్ళీ పెద్దలందరూ దెబ్బలాడితే నాలుగు రోజుల్లో టైం అడిగి తీసుకుంటామని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇప్పటి వరకు ఫోన్ కానీ ఏం లేదు. ఇంకా మేము కూడా చేయలేదు. ఇంకా ఆమెకి ఇష్టం లేదు కదా అనేసి వదిలేసాం. మళ్ళీ ఇంకా వచ్చినా కూడా నన్ను నా పిల్లల్ని చూస్తున్నారు, ఇంకా వచ్చినా కూడా ఇంకా మళ్ళీ ఆమె భారం కూడా పెరుగుతుందని మేము సైలెంట్ అయిపోయాము.
ఉమ్. భారం ఎందుకు పెరుగుతుంది కానీ తోడుంటారేమో కదా.
కానీ వాళ్ళు పద్ధతులు
తోడు ఉండరండి.
రాడానికి మరి ఆమెకి
మంచివి కాదండి.
మామ ఇంకేదో అయిపోవడమే కానీ తోడు ఉండరు.
ఇష్టం లేక రెండు సార్లు అమ్మ ఒడి పడితే ఆమె తీస్తుంది.
నాకు కాకుండా ఊర్లోని చాలామందికి ఫోన్లు చేసి వాళ్ళు నన్ను ఏమైనా అంటున్నారా, తిడుతున్నారా అని కూడా ఇన్ఫర్మేషన్ కనుక్కున్నాను.
పిల్లల పిల్లల్ని కూడా
ఇంకా ఊర్లో పల్లెటూరు అన్నాక అవి కామనేలే కానీ అలాంటివన్నీ.
అనుకుని అలాగని కూడా మేమేమైనా ఏం అనుకోలేదు.
మరి ఆ రోజైతే రమ్మని అందరు అడిగారు, రాననేసిందంట.
ఎవరికైనా ఎవరికైనా చేసే బదులు నాకు చేస్తే బాగుంటుంది కదా, నేను భర్తను కదా, అత్తమామలు ఉన్నారు కదా, మాకు చేసి అడగాలి కదా కష్టం సుఖం అనేది, పిల్లలు ఎలాగున్నారని నేననేమో.
అంటే గొడవ అయినప్పుడు ఇంకా కొంచెం ఇగోలు వస్తాయి, ఆటోమేటిక్గా ఇగోలు వస్తాయి.
పెళ్ళయ్యి స్టార్టింగ్
కష్టం మనది అనేటప్పుడు కొంచెం తగ్గిపోవాలి.
తగ్గిపోవడానికి ఆయన అటువంటి వాడు కాదండి, చాలా మంచోడు.
పెళ్ళయిన స్టార్టింగ్ నుంచి ఏడు రోజుల నుంచి నాకు గొడవేనండి.
మంచోడు. అంత గినిగి నాకు ఉండేది చేయి బలం లేకుండా చేసేసారు.
ఇక్కడ సరదాగా ఉండేవాళ్ళు.
మీ పేరేమన్నారు?
నాకు లక్ష్మణ్ అండి.
లక్ష్మణ్ గారు. ఎవరి పిల్లలు వాళ్ళకి మంచి వాళ్ళగానే కనబడతారు.
నాకు నాకు నాను కాలు చేతులు ఇదైపోయినాయి,
ఓకేనా?
నాకు కరెక్ట్‌గా <clears throat> యాక్సిడెంట్ అయిన వన్ ఇయర్‌కి చెల్లికి బాబు పుట్టాడండి.
మెత్తగా నాను సాగు వెళ్ళిపోయాను. మరి ఎంత
బాబు పుట్టిన నెల రోజుల్లోనే ఇంట్లోనే సఫర్ ఇవన్నీ అయిపోయి కొంచెం మందేసేవాడు. ఆ సఫర్‌లో గడ్డి మందు తాగేసాడండి.
అంటే గడ్డి మందా?
గడ్డి మందు. గడ్డి మందు తాగేసాడు.
హ్మ్.
ఎందుకు?
పురుగుల మందు. అదే మరి అప్పులు,
ఇంట్లో ఆ!
తాగాలనే తాగేశారా?
అప్పులు అన్నీ
అంటే ఇంట్లోని
అప్పులు
అయిపోయినాయి.
ఇబ్బందులకి చూసి అప్పులు ఎక్కువైపోతున్నాయని
అప్పులు వచ్చి ఇంటి మీదకి వచ్చి అడిగేవాడు.
పిల్లోడు నెగలేదు.
రోజు తప్పించి రోజుకి ఒకలాగా ఉండేదండి. నాకు చచ్చిపోతున్నామో అన్నట్టు ఉండేది.
అచ్చల మీద ఓడేసానండి. అచ్చల మీద ఓడడం అడుగుతుండేవాడు.
యూరిన్ స్ట్రక్ అయిపోయి బ్లడ్ వచ్చాడు.
మూడు మూడు రోజులకి ఆటో కట్టించి అప్పుడు ఆపరేషన్ హాస్పిటల్‌కి
ఇప్పటికి కూడా యూరిన్ బాత్రూమ్ తెలియదు.
ఇంటికి వచ్చేసరికి పిచ్చినా ఉండేది.
తీసుకెళ్తుండేవాళ్ళం.
నెల రోజులు కేజీహెచ్‌లో వదిలేసారు.
తిరుమల హాస్పిటల్‌లో ఒక వారం రోజులు ఉంచాము.
నేను బాధలు పడ్డాను.
అలా అంత కష్టం జరిగేటప్పుడైనా సరే పోనీ వస్తదేమో అని అనుకున్నాం.
ఆ!
అప్పుడు కూడా రాలేదండి.
అప్పుడు కూడా రాలేదు. కానీ ఫోను చేసి ఎవరికి అడగలేదు. ఎలాగుంది ఏమని కూడా అడగలేదు. ఆవిడ రాలేదు.
ఎప్పుడు ఇంట్లో కోడలు ఉండేటప్పుడు గొడవలు అవుతుండేవా మీకు?
గొడవలు
మాతో ఎప్పుడు
ఏం లేవండి. ఎప్పుడు.
మా కాడ ఎప్పుడు లేవు,
గొడవ
ఇక్కడ ఎప్పుడూ లేదు.
మా కాడ ఎప్పుడు
ఆమెకి
అక్కడికెళ్తేనే.
లేవు.
మేము చెప్పేవాళ్ళం కాదు. ఆమెకు తోసిన పని ఆమె చేసుకునేది. మేము తోసిన పని మేము చేసుకున్నాం అంతే. ఆమె ఒక పని మేము ఒక పని అన్నట్టు చేసుకున్నాం. పిల్లగా ఉండేది. ఆ పిల్ల ఒక పని, నేను ఒక పని అన్నట్టు ఆ పిల్ల ఒక పని చేసుకున్నాం అంతే. మేమేం ఆవిడతోటి గొడవేం ఆడేవాళ్ళం కాదు. అక్కడికెళ్తే చెప్పేదట. మీ అమ్మ ఎలాగ అంటుంది, మీ అమ్మ అలాగ అంటుందని.
అవి చాలా ముద్దుగా చూసుకుండేవాడు నన్ను, ఎంతో ముద్దుగా.
ఇక్కడ చెప్తావు ఎందుకు? అక్కడ డైరెక్ట్‌గా అక్కడ చెప్తే నేను అడుగుతాను కదా! నేను ఆటోకెళ్ళిపోతాను, సాయంత్రం వస్తాను, పొద్దున్న వెళ్ళిపోతే. మరి అక్కడ మొహం మీద అనితే మీ అమ్మను వచ్చి మీరు వెళ్ళిపోతున్నారు, నన్ను ఇలాగ అంటున్నారు అని నువ్వు అడిగి చెప్తే మేము అడుగుతాం కదా అని అంటే, పోనీ ఏమన్నదో మరి వచ్చిన తర్వాత అని అడిగితే ఏం ఆ!
ఒకడే కొడుకమ్మా మీకు?
ఒక్కడిని.
ఒక్కడే కొడుకు, ఇద్దరు పాపలు.
ఇద్దరు ఆడ
అంటే మా మా- మామూలుగా అయినా కూడా అమ్మా బయట నుంచి ఒక అమ్మాయి వస్తుంది కదా, అంతా మీకు నచ్చినట్టు ఉండాలంటే అవ్వదు.
హ్మ్. మేము అలాగ ఎప్పుడు అనుకోలేదు.
ఒక నిమిషం.
హ్మ్.
అంటే మనకు మొ- మొదటి నుంచి ఒక కొన్ని అలవాట్లు ఉంటాయి, వాళ్ళకి కొన్ని అలవాట్లు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సడన్గా ఇప్పుడు అడ్జస్ట్ అవ్వడం కొంచెం టైం పడుతుంది. ఒక మూడు సంవత్సరాలైనా నాలుగు సంవత్సరాలైనా ఒక్కొక్కరికి ఒక్కొక్కరి అలవాట్లు.
హ్మ్. పాత అవును.
ఇప్పుడు అమ్మాయికి ఒక ఇరవై ఏళ్ళు వాళ్ళ పుట్టింట్లో ఉండే అలవాట్లు కొన్ని ఉంటాయి, నెమ్మదిగా మార్చుకోవాలి. పిల్లలు కూడా ఉన్నారు కదా, ప్రతిసారి కూడా అన్నీ అందరిళ్ళల్లో ఉంటాయి డిస్టర్బెన్సెస్ అనేవి అందరిళ్ళల్లో ఉంటాయి.
హ్మ్. అవునులెండి.
మా అమ్మకు నచ్చినట్టు నువ్వు నువ్వు ఉండు అని మీకు అనిపించవచ్చు. ఆమె ఏమనుకుంటారు, అమ్మ మీద అమ్మ ఆదరేలుగా అంటారు, ఎక్కడో చిన్న హర్ట్ అవుతూ ఉంటారు అనమాట. అప్పుడు భర్తగా ఏమనాలంటే, మా అమ్మకు పిచ్చిదే, నేను నిన్ను బాగా చూసుకోవాలి, వాళ్ళతో మనకెందుకులే అని సైలెంట్గా ఒక ఆడదాన్ని కూల్ చేయడం పెద్ద కష్టం కూడా కాదండి. ఓకేనా? అంటే అక్కడ ఆమెను కూల్ చేసేసి ఈవిడ దగ్గరికి వచ్చేసరికి ఈవిడికి మళ్ళీ అమ్మ దానికి అంత తెలివి లేదా, ఇంకా చిన్నది కదే, దాని మాటలు ఏం పట్టించుకోకని తల్లిని కూడా కూల్ చేయాలి. ఎవరు ఎవరికి తెలియకున్నా వాళ్ళని కూల్ చేయాలి. మధ్యలో ఎవరిని అలగాలంటే భర్తే అలగాలి, ఎందుకంటే సంసారం ఏదాలి కాబట్టి. అది కొద్ది రోజుల వరకు ఉంటే ఆ తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళకు కొన్ని బాధ్యతలు వచ్చేస్తాయి. ఆ తర్వాత అత్తన్న మామన్న ఇక లైట్లే ఇలా ఉంటారు, తర్వాత అలవాటు పడిపోతారు అనమాట. స్టార్టింగ్ ఎప్పుడైనా మూడేళ్ళు నాలుగేళ్ళు ఎవరింట్లోనైనా అలా ఉంటేనేనమ్మా.
కొత్తగా వచ్చింది, కొత్తగా వాళ్ళకి ఏ అలవాట్లు ఉంటాయి, విని విన్నట్టు వెళ్ళిపోతేనే కుటుంబం నిలబడుతుంది. ఇది అర్థం చేసుకోకున్న భర్త అనేవాడు ఫస్ట్ స్టాండర్డ్గా ఉండాలి.
ఇద్దరు
రాలు ఎన్నో
సరే పోన్లేండి,
భార్యలు ఇద్దరు
భార్యలు.
జనరల్గా మీ గురించి అనే కాదు, మీరు మంచి
భార్యలు
అవును.
అతనని చెప్పారు, అందరూ మీ మీ ఫ్యామిలీ మంచిదని చెప్పారులే, కానీ మీకోసం కాదు, జనరల్గా చెప్తున్నాను.
ఆయనకి ఇద్దరు.
ఈవెన్ నా ఇంట్లోనైనా నా పరిస్థితి అయినా కూడా నన్ను కూడా అలాగే అర్థం చేసుకుని ఉంటే బాగుండును అని జనాలకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను.
అవును. అవునవును. అవును. అవును.
సో కుటుంబాలు విడిపోవడానికి అవే కారణం. ఆ కోపంతో గొడవలైనప్పుడు ఎవరేం చేస్తాం కూడా తెలీదు. ఒక గంట వరకు మనమే స్పృహలో కూడా ఉండం.
అవును.
ఆ టైంలో చంపేస్తాం, కొట్టేస్తాం, ఇక వద్దని బట్టలు ఇసిరేసుకోవటం, ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతాం. కానీ ఒక రెండు మూడు రోజులు అయ్యాక ఇదే కోపం కంటిన్యూ ఉండదు. ఈలోగా జరగాల్సినవన్నీ జరిగిపోతూ ఉంటాయి. ప్రతి కుటుంబానికి ఇవే జరుగుతున్నాయి. ఈలోగా చూడండి మీకు ఎంత ఇది జరిగిందో, మనస్పర్ధలు వచ్చాయి
కా కానీ అస
ఏం లేదండి, మరి మాకేటి అంతనే ఇంకా అయిపోయామండి.
అక్కడ మనసు మీకు ఏ అదే అప్పుడు దాని
మరి ఆయన ఉంటే బాగుండు. ఆయన ఎప్పుడైతే మంచం పట్టించాడో మరి నా పని అయిపోయింది, మా అమ్మ పని అయిపోయింది. మరి ఎటు వెళ్ళము ఉండలేము, మధ్యన ఆయన గురించి పడడమే అయింది.
దీని అంతటికీ కారణం గొడవలు. గొడవల వల్ల మీరు ఏం చేశారు? తాగారు, బయటకు వచ్చి తాగారు, తాగిన మత్తులో డ్రైవింగ్ చేశారు. అది ఆటో అంటే మామూలుగా చిన్న రాయి పెద్ద రాయి ఏదో తగిలినా కూడా ఆటో తిరగబడిపోయి ఉంటుంది.
ఆటోకి డ్యామేజ్ అవ్వలేదండి. అసలు ఏం
అదే
మరి మీరు ఎలా
జరిగిందో కూడా
నేను అదే
పడిపోయారు?
అదే నాకు ఇప్పటికీ క్లారిటీ లేదు.
తెలియట్లేదు.
స్పృహలో లేనంత తాగేశారు. అదే
మరి అంతే.
మరి స్పృహలో లేనంత తాగేస్తే నేనే అందరికి ఇన్ఫర్మేషన్‌లు ఎలా ఫోన్లు చేస్తానండి.
మరి ఎలా పడిపోయారు? మరి మీకు గుర్తులేదా?
నేను ఎవరో పట్టుకునేటట్టుగా అనేదే ఒకటే గుర్తుంది తప్పించి గాని ఎవరో పట్టుకునేటట్టు ఒక్కటే గుర్తుంది తప్ప ఇంకా ఆటో తాళాలు దాచేసారండి ఇవ్వకుండా.
ఆటోలో మీరు ఒక్కరే డ్రైవ్ చేశారు కదా.
ఇండికేటర్‌లేసుకొని తాడు లాగేసుకొని ఆటోకెళ్ళిపోయాను. తాడు లాగితే స్టార్ట్ అయిపోద్ది ఆల్ఫా ఆటో.
అవును, ఓకే.
ఆ! ఎంత దూరమైనా ఎళ్ళిపోవచ్చు. లైట్లు ఎలాగో ఇండికేటర్‌లతోటి ఎళ్ళిపోయాననమాట. అక్కడికెళ్ళి అక్కడ నేను బానే ఉన్నాను. నేను నన్ను మా మామయ్య గారు తాగమంటే నేను తాగననేసానసల. నాకొద్దు నేను తాగననంటే ఆయన బలవంతం పెడితే ఇంతంత తాగితే దానికోసం ఇంకా లేనిపోని ఇంక ఈ మాటలు ఇంకా అవి ఇవి కచ్చిపిచ్చి మాట్లాడితే నాకు ఎప్పుడూనండి ఎళ్ళిన తూరల్లా నేను అసలు సర్వసాధారణంగా ఆళ్ళ ఇంటి దగ్గర ఉండేవాడిని కాదు. ఉంటానంటే ఆమెను ఉంచేసి నేను వచ్చేయడం నాలుగు రోజులు, ఐదు రోజుల తర్వాత మళ్ళా ఎళ్ళడం, తీసుకురావడం. అలాగే చేసేవాడిని. కానీ ఆహ్, అప్పుడు మాత్రం నాలుగు రోజులు ముందెళ్ళామనమాట. సరదాగా సరేలే ఎప్పుడు కూడా నేను ఎళ్తున్నాను, వచ్చేస్తున్నాను. ఈసారి పిల్లలందరితోటి ఎళ్లి నాలుగు రోజులు సరదాగా ఉందాం అనేసి ఎళ్ళాను. ఎళ్తే ఎళ్ళిన రెండో రోజు కాక మూడో రోజుని ఇంక గొడవాడారనమాట. గొడవాడితే ఎప్పుడు వీళ్ళతోటి ఇదే సరదాగానే ఉందామన్నా కూడా ఇలాగే గొడవాడతారు. ఇంక నేను ఉండను చెప్పేసి ఎళ్ళిపోతానంటే నేను రావాల్సిన దారికి రాకుండా ఆపేసి వేరే దారికెళ్ళేటట్టు చేశారు. ఇంక అక్కడికెళ్ళిన తర్వాత అలా జరిగింది. నాకు ఇలా జరిగిన తర్వాత అయినా సరే నా ఎమ్మట వస్తదనుకుంటే రాలేదు. మూడు రోజుల తర్వాత వచ్చారు.
సరే.
సరేలే వచ్చింది కదా! ఇలాగ అయ్యింది ఏదైనా మాట్లాడుతదనుకుంటే ఏమీ మాట్లాడలేదు. ఆపరేషన్ అయిపోయి డిశ్చార్జ్ రేపు చేస్తారనగా ముందు రోజు వచ్చింది. అప్పుడు ఏమని అడిగిందంటే రెండే రెండు మాట్లాడింది. నిన్ను మేమే కొట్టించామనేసి ఊర్లో అందరూ అంటున్నారా అని అడిగింది అంతే. నువ్వు కాదని చెప్పాలి ఊర్లోకి వచ్చిన తర్వాత అని అన్నది అంతే. నాకే తెలియదు నేను ఎవరి మీద చెప్తున్నాను అనేసి. అంతకుమించి ఇంకేం అనలేదు. పోలీస్ కేసులు పెట్టుకుందాము అవి ఇవి చేసుకుందాం అన్నట్టు మా నాన్న మరి ఏం జరిగింది, ఎవరు జరిగింది, ఎలా జరిగింది పోలీస్ కేసు పెడదాం అని అన్నాడు మా నాన్న. మరి అక్కడి నుండి వచ్చాం పెడితే వాళ్ళ మీద పెట్టాలి, ఇవన్నీ మళ్ళీ లేనిపోని ఎందుకు ఇవన్నీ ఎవరి మీద పెట్టుకుంటాం, మనమే వీధులు పడతాం కదని నేను మానేశాను.
అంతే ఇంకా.
సరే.
ఈయన్ని కూడానంట అంటే వీళ్ళిద్దరు అక్కడ ఉండేవాళ్ళనమాట.
ఎక్కడికి వచ్చారు విజయనగరం.
ఆహ్, నాకు యాక్సిడెంట్ అయింది. నేను అటు వెళ్ళిపోయాను కాబట్టి వీళ్ళిద్దరు అక్కడ ఉండేవాళ్ళు. ఈయన్ని అన్నారంట ఏమైనా అంటే పిల్లల్ని ఇవ్వకుండా చెల్లిని తీసుకొచ్చేద్దామని వాళ్ళ మామయ్య అన్నారు. అంటే మా మిసెస్
మరి పిల్లలు ఎలా వచ్చారు ఇక్కడికి?
ఈడు ఈయన్ని నన్ను చూడడం కోసం తీసుకొచ్చాడు వాళ్ళ మామయ్య తీసుకొచ్చాడు బండి మీద.
తీసుకొచ్చి మీరు ఉంచేసారా?
హ్మ్. తీసుకొచ్చి ఇంకా ఆ రోజు నుంచి ఇక్కడే ఉన్నారు.
మరి తీసుకెళ్తానని అనలేదా పిల్లల్ని?
అస్సలు అనలేదు. మాతో ఏం అనలేదు కూడాను.
అనలేదా?
అన్ వేరే వాళ్ళకి అడిగేసి పిల్లలు ఎలా ఉన్నారు? పిల్లలతో మాట్లాడుతామంటే వీళ్ళైతే మాట్లాడలేదసలు. మా నాన్నకి ఇలాగ అయిపోయింది, వెళ్ళిపోయింది. ఇంకా మా దృష్టిలో లేదు ఇంక అనేసి. చిన్నప్పటి నుండి ఈడిని అసల దగ్గరగా చేరదనే లేదండి. తొమ్మిది నెలలప్పుడే వదిలేసి సంవత్సరం ఉండిపోయింది.
మీ అమ్మ తెలుసా నీకు నాన్న? ప్రణీత్, మీ అమ్మ తెలుసమ్మా నీకు? ఐడియా లేదా నీకు? అమ్మ పేరేంటి?
లక్ష్మి.
ఇక్కడ పెద్ద అయ్యాక మీ అమ్మ ఒకసారి కూడా రాలేదా? వెళ్తావా అమ్మ దగ్గరికి? నేను వెళ్తాను, నన్ను వస్తారా? నేను తీసుకెళ్తాను నాన్న, అక్కడ ఉందరు కొద్ది రోజులు. ఏ ఏ దా వెళ్దాం అమ్మ దగ్గరికి. ఏమ్మా ఏ రండి, అమ్మ మిమ్మల్ని బాగా చూసుకుంటుంది అంటలే, సరేనా ప్రణీత్?
వెళ్ళండి.
ఏడుస్తున్నావా? ఇట్రా ఒకసారి, ఒకసారి ఇట్రా పోను, వద్దులే కానీ ఇట్రా. ఎందుకు ఏడుస్తున్నావు? నేనేమన్నా అన్నానా? నీ వయసు ఎంత?
పదమూడు పదమూడు సంవత్సరాలు.
ఏం చదువుతున్నావు?
సెవెంత్.
సెవెంతా? సెవెంత్కి నీకు ఇంత ఎమోషనల్గా ఎందుకు ఎంత ఇదయ్యావు నువ్వు? ఎందుకు అమ్మ పేరు చెప్పగానే బాధ అనిపించిందా? అమ్మ చూసుకోదా సరిగా నిన్ను? నీకెలా తెలుసు చూసుకోదని?
నాకు తెలుసు.
ఎలా ఎలా తెలుసు? ఎలా తెలుసు? చూసుకుంటుందేమో కదా, ఒకసారి వెళ్తే కదా తెలుస్తుంది.
చూసుకో.
చూసుకోదు. అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు?
నాకు తెలుసు.
అదే ఎలా తెలుసు నీకు? అంతేం తెలుసు? నువ్వు ఎప్పుడు ఉండలేదు కదా అమ్మతో, ఎప్పుడు ఉండలేదు కదా. నాన్నకి ఎలాగో ఒంట్లో బాగాలేదు కదమ్మా, అమ్మ బాగుంది కదా, కొద్ది రోజులు అమ్మతో ఉండు, సరేనా? వెళ్దాందా, కొద్ది రోజులు ఉండి వద్దు. ఉండవా? ఖచ్చితంగా చెప్పేస్తున్నాడు. కూర్చో వెళ్ళి. లోపల ఎంత పెయిన్ ఉందో చెప్పలేక, చిన్నపిల్లడు కదా, చెప్పలేక.
టవల్ టవల్ తుడుచుకుంటూ.
ఎందుకు నాన్న ఉండనంటున్నావు? ఏంటి విషయం? ఎందుకు ఉండనంటున్నాడండి?
ఎప్పుడు కూడా సరిగ్గా చూసుకునేది అనేది లేదండి. ఎప్పుడు నేను ఎక్కువ డాడీ ఉండాలి, డాడీ ఉండాలి.
చిన్నడు నువ్వు వెళ్తావా అమ్మ దగ్గరికి? ఏ నిన్ను రమ్మంది అమ్మ, అమ్మ నిన్ను తీసుకుని రమ్మంది, నువ్వంటే ఇష్టం అంట అమ్మకి. వెళ్దామా? బిస్కెట్ ప్యాకెట్లు అవి కొనించింది, బట్టలు కొనించింది నీకోసం.
దా వెళ్దాం దా. వద్దు దా రండి. ఈ పిల్లని కారు ఎక్కించండి వాళ్ళ అమ్మ దగ్గర, లక్ష్మి దగ్గరికి. మా అమ్మ పేరు గుర్తుపెట్టుకున్నాం కానీ అమ్మ దగ్గరికి రారు ఎవరును. కారు ఎక్కించండి, వాళ్ళ అమ్మ దగ్గర పంపిద్దాం పిల్లలిద్దరిని. దా ఆటో వచ్చింది.
ఎళ్ళు.
ఎవరైనా అమ్మ అంటే ప్రేమ కనబడాలి, కానీ వీళ్ళకి భయం ఏడుపు కనిపిస్తుంది.
లే లేవండి. ఆ ఫ్యా
పుట్టిన నాన్న వెళ్ళొద్దులే, వద్దులే నాన్న, అంత భయం ఏమంటే వద్దు, ఓకేనా? అమ్మో గుక్కబెట్టి మరీ ఏడ్చేస్తున్నారు అమ్మ అంటే చాలు.
అడిగారు.
చిన్నప్పటి నుంచి అలవాటు ఉండి ప్రేమగా ఏ రోజైనా దగ్గరికి తీసి ఆ కన్న తల్లి అసలు ఎలా, ఇప్పుడు భర్త మంచోడు కాకపోయినా అత్తమామ మంచోడు కాకపోయినా కనీసం ఇద్దరు పిల్లల్లో ఇంకొక పిల్లడి కోసమైనా ఆరాటపడి గొడవలు పడి పిల్లల్ని పిల్లలు ఇద్దరిని నా తల్లి మీ దగ్గరే ఉంచుకోవాలి. భర్త అత్తమామలు మంచోళ్ళు కాదే అనుకుందాం పోనీ, కానీ మీ మీ పిల్లలు మీరే కదా కన్నారు మోసారు. ఆ ప్రేమ అనేది ఉండాలి మీకు తల్లిగా. చిన్న పిల్లలు ఈ ఈ వయసులో తండ్రి అవసరం కంటే, ఎందుకంటే తండ్రి పొజిషన్ బాగాలేదు కాబట్టి తల్లి అవసరాలు ఎక్కువ ఉంటాయి. అమ్మ అంటూ మీ దగ్గర మీ చుట్టూ తిరుగుతూ ఆడుకోవాల్సిన వయసులో పిల్లలు మీ పేరు చెప్తేనే భయపడిపోయి ఏడుస్తున్నారు. అసలు తల్లిగా అది చాలా అవమానం, ఆడదానికి ఇంకా అవమానం.
కడుపు తీపి లేని అమ్మ బొమ్మే కదా, రాతి బొమ్మే కదా.
ఆ పరిస్థితి రాకూడదు ఏ ఆడదానికి కూడా. ఇప్పుడు మీకు బాగానే ఉండుండొచ్చు, భర్తకు బాగాలేదు, మీరు బాగున్నారు, ఇంకెలాగైనా ఉన్నారేమో కానీ మేము చూడలేదు. కానీ ఇప్పుడు మీకు అర్థం కాకపోవచ్చు, పిల్లలు ఎదిగి వాళ్ళ ప్రేమ ఆప్యాయత ఎంత కోల్పోయారు. ఇప్పుడు అన్నతమ్ములు అమ్మ నాన్న అందరూ సపోర్టింగ్ ఉండొచ్చు, ఫ్రెండ్స్ తోడుగా ఉండొచ్చు, కానీ పిల్లల తోడైతే మీకు ఎప్పటికీ ఉండదు. ఆ ప్రేమ ఆప్యాయత ఎప్పటికీ మీకు ఉండదు. అట్లీస్ట్ మీ పిల్లలు ఎవరో ఒకరిని తీసుకుని వెళ్ళిపోయి ఉండుంటే మీకు వాళ్ళే సెక్యూరిటీగా ఉండుండేది. లైఫ్లో చాలా మిస్ అయిపోతారు మీరు వీళ్ళు పెద్దోళ్ళు అయిన తర్వాత. అది సరే ఉపేంద్ర, ఇప్పుడు మీరు మన్ మెడిసిన్ అది వాడుతున్నారా?
హోమియోపతి మెడిసిన్ వాడుతున్నాను.
హోమియోపతి వాడుతున్నారు. నెల నెల వెళ్తున్నారా?
అంటే సంవత్సరం అంటే మెడిసిన్ పంపించేస్తారండి. అంటే సంవత్సరం తర్వాత రమ్మన్నారు.
మళ్ళీ
హ్మ్. మరి వెళ్ళటానికంటే వైజాగే వెళ్ళాలి. ఆటో కట్టించుకొని వెళ్ళడానికి డబ్బులు ఏమన్నా ఇబ్బందని చెప్పేసి వెళ్ళట్లేదు.
అంత దూరం కూడా కదా, ఆయన మూడు గంటల ప్రయాణం ఇక్కడ నుంచి వైజాగ్ అంటే.
హ్మ్. ఆ! మూడు గంటల ప్రయాణం.
ఎళ్ళారండి ఒక ఐదు నెలల వరకు వెళ్ళారు.
అంటే ఎళ్ళొచ్చేసరికి నాకు నడుమంతా ఇంకా
ఉదయం వెళ్ళి సాయంత్రం.
అయా అవుతుంది, అవును.
లాగేసి పిచ్చి లేసిపోతుంది. ఉండలేననమాట. ఫస్ట్ స్టార్టింగ్‌లో మా నాన్న ఎళ్ళేవాళ్ళు. ఆహ్ అహా!
సంవత్సరానికి ఒక్కసారా మెడిసిన్?
హ్మ్. ప్రతి నెల అన్నమాట.
నెలకి ఎంత అవుతుంది?
నెలకు తక్కువనండి. రెండు వేలు, రెండు వేల ఐదు వందలు అలాగ అవుతుంది.
రెండు వేల ఐదు వందలు అవుతున్నాయి.
ఆ! ఆ! ఒక్కోసారి డబ్బులు లేవంటే మేడం గారు పంపించేస్తారు.
ఓహో పోన్లే.
పంపించేస్తారు.
ఎక్కడమ్మా వైజాగ్లో?
అది అక్కయ్యపాలెం పోస్ట్ ట్రేడింగ్ గేట్ దగ్గరండి.
ఆహా, ఓకే ఓకే,
హ్మ్. ఆయన పేరు వెంకటేశ్వర్లు ఏదో పేరు.
సరే సరే, ఓకే, సిటీలోనే.
ఆ! సిటీలోనే. అంటే రెండు వేల ఇరవై మూడు జూన్‌లో వెళ్ళామనమాట అక్కడ దగ్గర అతని దగ్గరికి. సంవత్సరం తర్వాత రమ్మన్నారు మళ్ళా స్కానింగ్ చేయడానికి ఒకసారి టెస్టులకని. నేను మరి డబ్బులు లేక వెళ్ళలేదు మేడం.
మీరు మీరిద్దరు పని చేస్తున్నారా?
హ్మ్.
మీకు పెన్షన్ వస్తుందా?
లేదండి.
లేదు.
లేదండి, ఎవరికి
మాకెవ్వరికీ లేదు.
నాకు కూడా లేదు.
ఆయనకి లేదు.
నాకు కూడా లేదు.
మీకెందుకు లేదు పెన్షను?
లేదండి.
లేదండి, ఇవ్వలేదు.
పెన్షన్ కోసం అనేసి సదరం సర్టిఫికేట్ కోసమే సంవత్సరంన్నర తిరిగాము.
హ్మ్.
సదరం వచ్చిన ఈ సర్టిఫికేట్ పెటిషన్ అదే పెన్షన్ పెట్టి సంవత్సరం దాటింది. ఇప్పటికి కూడా రాలేదు. పెన్షన్‌కి అది చదరంలో కూడా తక్కువ వేశారు పర్సెంటేజ్ ఫార్టీ ఫైవ్ వేశారు.
హుహుహు. ఎంతుండాలంట?
హ్మ్. ఫ ఫార్టీ ఫైవ్ ఉంటే పెన్షన్ అయితే వస్తదంట. ఎలిజిబులే గానీ కొత్త పెన్షన్ తీయలేదనేసి రాలేదు.
ఓహ్!
ఎక్కడికి వెళ్ళా ఏమైనా కాల్ అయినా సైకిల్ అయినా ఇస్తారంటే సరిపోదని సార్.
హుహుహు.
ముందు విజయనగరం ఎక్కడికో ఇచ్చారు కదా.
హ్మ్. తెలీదు.
చాలా దగ్గర సంస్థలు పెట్టేవాళ్ళనమాట ఫ్రీగా ఇస్తారనేసి.
మీరు హ్మ్. ఆ! ఆ!
అలాంటి దగ్గరికి కూడా వెళ్ళాం. విజయనగరం వెళ్ళాం. ఫార్టీ ఫైవ్ ఉంటే రాదమ్మా. నువ్వు నడలేకపోవచ్చు కానీ చదరం సర్టిఫికేట్‌ని చూసే ఇస్తామని చెప్పేసి పంపించేసారు. మరి ఇంకా అలాగ అన్నారని ఎక్కడికి కూడా వెళ్ళట్లేదనమాట.
అంతే బండి కోసం.
రీసెంట్‌గా నెల రోజుల కిందటే సాలూరులో పెట్టారు, పార్వతీపురంలో పెట్టారు, ఇక్కడ పాలకొండలో పెట్టారు. ఎక్కడికి కూడా మరి వెళ్ళలేదు. ఎందుకు నా చదరం సర్టిఫికేట్‌లో తక్కువ ఉంది. ఎక్కడికెళ్ళి ఆ ఛార్జీలు ఖర్చు అయిపోతాయి తప్ప.
మీరు కూలికెళ్తున్నారా ప్రస్తుతానికి?
ఆ! ఏ ఏ
ఏం కూలీలు ఉండవండి.
ఏం కూలి
కూలికెళ్ళరండి.
మరేం
చేయలేదండి.
మా
చేస్తున్నారు?
అంటే
మామూలుగా
కొంచెం పొలం ఉంటే
ఆవులున్నాయి.
హ్మ్.
ఆవులున్నాయి.
ఆవులున్నాయా?
ఆవులు అది ఇంకొకళ్ళు.
అంటే ఈళ్ళ స్నేహితుడనమాట. చిన్ననాటి స్నేహితుడనమాట. ఆయనకి పాల కేంద్రం ఉంది. ఆయన ద్వారా వేరే అహా!
హ్మ్. అక్కడ పని చేసుకుంటున్నారా?
ఆయన ద్వారా వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని అప్పు చేసి ఆవులు కొనుక్కున్నాం.
అదే ఆవులు చూసుకుంటున్నారు.
ఆ! ఆవులు చూసుకో ఆ!
ఆవులతో అలా జీవనం గడుపుతున్నారు.
ఆ! ఆటిలతో వచ్చిన పాలు పేమెంట్‌తో అలాగా డ్వాక్రీ ప్రతి నెల డ్వాక్రీ కట్టడానికి మాత్రమే.
హ్మ్.
పదివేలు కట్టచ్చు.
అలాగా.
హ్మ్.
హ్మ్. ఇంకా అంతకు మించి ఇంకేం వచ్చింది లేదు.
శ్రీనిధి వడ్డీలు కట్టలేక అప్పులు ఓడాము, ఒక పదిహేను లక్షల వరకు అప్పు ఓడాము.
హ్మ్.
మొన్న రీసెంట్‌గా ఒక ఎనిమిది నెలల కిందట ఒక పదిహేడు సెంట్లు పంట పొలం అమ్మేసాం. ఇక్కడ మా దగ్గర తక్కువ రేటు తక్కువ.
హ్మ్.
అమ్మేసి ఒకళ్ళకి ఆహ్, వడ్డీతోటి కలిపి తీర్చాం. ఒకళ్ళకి తీర్చాం. ఉన్నామంటే అలా ఇంట్లో ఉన్నాం. అంటే ముందు బాగుండేటప్పుడు బాగా బతికాం కాబట్టి ఎవళ్ళు అడిగితే బాగోదని చెప్పేసి అలాగే ఒకరోజు తిండి రాత్రులు నిద్ర పట్టదు, కాలు మంటలు, చచ్చిపోతే బాగుండు అనిపిస్తుంది. బతికించి బాధ పెట్టేస్తుంటారు దేవుడు నన్ను. నా తల్లిదండ్రులు తిట్టిన, పిల్లలు తిట్టిన, భార్య తిట్టిన శుభ్రంగా ఉండాలనుకున్నాను. కానీ నన్ను ఇలా చేసి దేవుడు. తల్లిదండ్రులకు అండగా ఉండాల్సింది, పిల్లలకి తోడుగా ఉండాల్సింది ఇలా మంచాన పడిపోతుంది.
కోటా బియ్యం తింటే ముడుకుల్లో పొట్టలు ఉండవని వాళ్ళ స్నేహితుల దగ్గర పదిహేను వేలు అంటే ముక్క రాసుకున్నారు, ఆ ధాన్యం తీసుకున్నారు.
హ్మ్.
మంటలంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మంటలు అనమాట. ఒక్క క్షణం కూడా తగ్గవు. ఇంకా ఎక్కువైపోతే తప్పించి తగ్గవు అసలు.
హ్మ్.
నైట్ అయితే ఇంక ఏడుపు వచ్చేస్తుంది, ఎందుకురా బాబు ఈ బతుకు, పోగొట్టుకుంటే నిలిపి చచ్చిపోతే బాగుండు అనిపిస్తుంది.
ఒక మనిషి కాపలా నేను ఉండిపోవాలి కంపల్సరీగా ఇంటి దగ్గర. ఏ టయానికి పాస్ కానీ బాత్రూమ్ అని ఆయన ఆవులు తీసుకెళ్తాడు.
ఏ అర్ధరాత్రి అయినా ఆటోకి వెళ్ళి వచ్చేవాడిని. అలాంటిది ఎవరు లేకపోతే భయం ఇంటికాడ.
అన్ అన్నిటికి ముందు ఉండేవాడిని.
ఇప్పుడు మూడు నెలల నుంచి కడుపులో నొప్పి అంటున్నాడు, మంటలాగా నొప్పిలాగా వస్తుంది. యూరిన్ టెస్ట్ చేయించుకోవాలంటే ఒక ఐదు వేలు ఉండాలి. ఇక్కడ బొబ్బులు వస్తారంట వారం వారం, శనివారం వెళ్ళాలి.
మీకు ఫోన్పే అది ఉందా?
హ్మ్. యూరిన్ ప
మీకు రేషన్ అది ఇప్పుడు ఇవి ధాన్యమేనమ్మా,
ధాన్యమే,
ఆ!
మీవేనా?
లేదండి, అవి ఆడించుకో.
బియ్యం కాదు ధాన్యం, వడ్లు అంటే తవుడు కొనుక్కోవాలి అని ధాన్యం తీసుకు.
అదేలే, ఓకే, మీకు ఆవులు ఉన్నాయి కాబట్టి సరే మీకు రేషన్ ఇస్తాను, తీసుకుంటారా? ఆనంద్ కుమార్ కదా, బియ్యం తెస్తాను, తీసుకుంటావా?
హ్మ్.
ఇందులో కిరాణా సామాన్లు అన్నీ ఉంటాయి, వంట చేసుకోండి. ఇంకమ్మా బట్టలు, మీకు లుంగి అండి, టవల్ అన్ని బట్టలు తీసుకోండి. ఓకే ఉపేంద్ర, ఇక అది ఏ రోజుకి ఏ టైంకి మనం ఎలా ఉంటాం అనేది ఎవరి చేతిలోని కూడా ఉండదు, అది భగవంతుడు నిర్ణయం. ఒక్కొక్కసారి మన కోప ఆవేశాలు కూడా మన తలరాతని క్షణంలో మార్చేస్తాయి. సో ఇంకా అది మన తలరాత అనుకోవడమే. చాలా యాక్టివ్గా మంచి అబ్బాయి అని, ఆటో చాలా బాగా నీట్గా తీస్తాడని అందరూ అనుకుంటున్నారు.
ఇలా అంటే
మంచి అబ్బాయి అండి ఉపేంద్ర అంటే మంచి అతనని అందరూ చెప్పారు మీకోసం. మంచి వాళ్ళకి దేవుడు పనిష్మెంట్లు కూడా ఇస్తాడు. మరి ఎందుకు అనేది మనం పూర్వజన్మలో చేసుకున్న కర్మ ఫలితాలో లేకపోతే ఏంటో మరి మనకు తెలియదు. సో మరి అది తీరాల్సిందే. అది అది
నేను ఫంక్షన్లు అయినా ఏ వినాయకుడిని పండగలు అయితే ముందు మొత్తం అస్సలు దొరికేవాడు కాదు, భోజనం ఏం చేసేవాడు కాదు, ముందు అడావిడి అంతా ఈడిదే.
అదే యాక్టివ్గా ఉండి మంచిగా పనులన్నీ చేసుకునేవారని అందరూ చెప్తున్నారు ఊర్లో. అదే అదే అవును, ఇంకా చిన్న వయసు కదా. ఎంతండి మీ వయసు?
థర్టీ ఫోర్ అండి.
నాలుగేళ్ళకి నాలుగేళ్ళ క్రితం ఇది జరిగింది అంటే ముప్పై ఏళ్ళకి మీ పరిస్థితి ఇట్లా అయిపోయింది. చిన్న వయసే కదా, చిన్న వయసులో రాకూడని కష్టం వచ్చింది. సరేనండి, నేను మీకైతే మీకు మందుల ఖర్చులకి పదిహేను వేలు ఇస్తున్నాను, ఓకేనా? మీరు మా మెడిసిన్ అది మీ మీ దాంట్లో వేసుకొని మందులు కొనుక్కోండి, సరేనా?